శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క అక్టోబర్ నెల పూర్తి రాశి ఫలితాలని ద్వాదశ రాశులకి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ముందు విజయదశమి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు. ఏడున్నర శని యొక్క ప్రభావంలో ఉన్నారు. శని సంచారం ఏళ్నాడు శని నడుస్తుంది. అనుకూలంగా మారే అవకాశాలు కొంత ఉన్నా ప్రతికూలాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో సౌఖ్యానికి అవకాశాలు పెరుగుతున్నాయి. జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు కాస్త చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి, జాగ్రత్త. మీరు మీ సోదరుల నుండి ఆశించినటువంటి సహకారం పొందక ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. మరీ చెప్పాలంటే భాగస్వామ్య విభజన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అది ఇప్పటి నుంచి ప్రారంభిక ఉన్న పనంగా అవుతుందని కాదు, అలా ఎవరి దారిలో వాళ్ళు ఉంటామని అనుకునే ఒక ఆలోచన వస్తుంది. బంధువులు లాభపడతారు. కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటారు. తండ్రి మార్గంలో ఆశించిన విషయాలన్నీ కూడా కలిసి వస్తుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతుందని కూడా చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగం ఉన్న వాళ్ళకి చాలా ప్రెషర్స్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, ఉద్యోగరీతిగా ఏది కూడా ఇల్లీగల్ ఇష్యూస్లో ఎంటర్ అవ్వకండి. దానివల్ల మీ జీవితంలో లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం ఇబ్బంది కలిగిన వాళ్ళకందరికీ వివాహం వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. ఉద్యోగంలో, ఆఫీసులో పని భారం పెరుగుతుంది. పై అధికారుల నుంచి స్ట్రెస్ ఉంటుంది. మీ యొక్క రిక్వెస్ట్ అంతా కూడా ఇగ్నోర్ చేసే అవకాశాలు ఉన్నాయి. వాటాదారులు పార్ట్నర్షిప్లో సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉండకపోవచ్చు. మీ సూచనలు, మీ యొక్క దాన్ని కొంతమంది నిరాకరించవచ్చు. ఉద్యోగం చేస్తున్న వారితో కానీ, వ్యాపారంతో ఉన్నవారు కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ మీరు కలివిడిగా ఉన్న వారి దగ్గర కాస్త జాగ్రత్త. మీ యొక్క పర్సనల్ విషయాలు వాళ్ళ దగ్గర డిస్కస్ చేయకండి. విద్యార్థులకి ఇది ఒక గడ్డు కాలం అని చెప్పచ్చు. వ్యాపారస్తులు చాలా చాలా జాగ్రత్తగా వ్యాపారం చేయండి. కానీ ఈ నెల కూడా మీకు అదృష్ట రోజులు అని చెప్తే ఐదు, ఏడు, పన్నెండు, పదిహేను అని చెప్పచ్చు. చంద్రాష్టమం అక్టోబర్ ఒకటి నుంచి రెండు, మూడు, నాలుగు వరకు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాహుకాలంలో భైరవుణ్ణి పూజించండి, లాభాలు పెరుగుతాయి. రాజకీయ నాయకులకి ఇది ఒక గడ్డు కాలం. మీడియా రంగం వారికి మిశ్రమంగా ఉంది. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. Number seven is your lucky number. Grey colour వాడడానికి ఎక్కువ ప్రారంభించండి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభమవుతాయి.
ఒక చిన్న పరిహారం, మీకు ఇష్టదైవం శివాలయానికి వెళ్ళి లేదా ఏదైనా మీ ఇష్టదైవానికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించడానికి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం కరుంగాళి మాలను ధరించండి. ఇలా తాకుతూ ఉండండి. మనలో ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి బ్లాక్స్ అన్ని క్లియర్ అవుతుంది. ఐశ్వర్యాన్ని పొందుతారు, గ్రహదోషం కూడా పొందుతారు. ఈ జ్యోతిశాస్త్రం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ కులదైవాన్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారానికి న్యాయంగా ఉండండి. తప్పకుండా మీ రాశి ఫలితాలు అద్భుతంగా ఉంటుంది. సకల దేవతలు మీకు అనుగ్రహిస్తారు. ఇంకా కొంతమంది లేదండి కొంచెం మానసికంగా మేము ఒత్తిడిగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి మీ యొక్క జ్యోతిష్యాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, దయచేసి చెప్తున్నాను, అర్ధరాత్రి కాల్ చేయడం మానేయండి. ఇరవై ఒక్క వయసు ఉన్న లోపు ఉన్న వాళ్ళు అడగకండి. అరవై వయసు ఉన్న పెద్దవాళ్ళు దయచేసి మీరు అందరూ అరవై సంవత్సరాలు పొందినవారు కాబట్టి అసలు అడగకండి. ఇల్లీగల్ అఫైర్స్ వద్దు, ఆర్థికమైనటువంటి సమస్యలు వద్దు, విద్యార్థులు అసలు చేయకండి. ఎవరు తెలుసుకోవాలి? నాకు వివాహం కావాలి, నాకు వ్యాపారం బాగుందా, ఉద్యోగం బాగుందా, నా కుటుంబం బాగుందా, ఇలాంటి ప్రశ్నలు అడగండి.